నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇంకా రంజాన్ అయితే ఒకే ఒక్క రోజు ఉంది. ఈ రోజు అయిపోతే ఇంకొక రోజు అయితే ఉంది. సో ఈ రెండు రోజులకి నేనైతే సీనికాయలు అయితే పంచుదామని చెప్పి ఇప్పుడు మేము మా కువైట్ వాళ్ళు అయితే అన్నము అలాగే జ్యూసులు అవన్నీ ఇస్తున్నారు. సో వాటితో పాటు ఒక్కొక్క మనిషికి ఒక సీనికాయ అయితే ఇద్దామని చెప్పి దాన్ని అదే సీనికాయ కానీ కమలాకాయ కానీ ఏదో ఒకటి. సో నేనైతే అక్కడ మార్కెట్కి అయితే వెళ్తానా, నేను కరీము. కరీంకి కూడా గుడలు కావాలంట, పండగ కదా ఇంకా వాళ్ళది. సో అక్కడికైతే వెళ్తానా. ఈరోజు ఈరోజు రేపు రెండు రోజులకి కావాల్సిన ఫ్రూట్స్ అయితే తీసుకుంటా నేను. అదే సీనికాయలు ఎంతైతే అంత నా డబ్బులు పెట్టి నేనైతే వాళ్ళకి పంచుదామని చెప్పి అయితే నేను డిసైడ్ అయినా ఈ రెండు రోజులకి. సో చలో వెళ్దాం పదండి. ఈ ఏరియాలోనే ఫుడ్ పార్క్ పైన పెట్టుకొని ఉంటారు కూరగాయలు, అలాగే సీనికాయలు, జాంకాయలు, మామిడికాయలు అన్నీ. ఇంకా అన్నీ కావాలంటే అన్నీ దొరుకుతాయి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో. ఈడైతే టమాటాలు అవి ఉన్నాయి, ఎర్రగడ్డలు అయ్యి లెఫ్ట్ సైడ్. కొద్దిగా ముందుకు వెళ్ళి చూద్దాము. అరటిపళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా బండ్లు అయ్యే. సో యూటర్న్ కొట్టుకొని చూసినామంటే దగ్గరికి వచ్చి ఉంటే తీసుకోవచ్చు. ఇక్కడైతే ఉన్నాయి. మన తెలుగు వాళ్ళు అతనే ఉన్నాడు ఇక్కడ, ఒక అతను మన తెలుగు అతనే అనుకుంటా. సో యూటర్న్ అయితే కొడదాము. ఈ బస్సు యూటర్న్ కొట్టాలంటే పెద్ద తలకాయ నొప్పి. దయ్యే. సో ఇక్కడైతే పెట్టుకుందాము, అడుగుదాం. అన్నా బాగున్నావా?
బాగున్నారా?
బాగున్నానా? ఇది ఎంత అయ్యే కమలకాయలది ట్రే? ఇదా? ఇదే
ఈ ఇది కూడా తినాలి సార్. పట్టుదా
లావస్. ఎన్ని కాయలు వస్తాయి దీంట్లో? ముప్పై అన్నా వచ్చాయా?
చూడు పైన పైన ఎన్ని ఉన్నాయి?
ముప్పై రావా?
పన్నెండు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది ఇరవై నాలుగు వచ్చాయా?
పన్నెండు ఇరవై నాలుగు వస్తాయి.
ఈ చిన్నవి కానీ
అవి కమలాకాయలు ఇవి
ఈ మూడేనా ఉండేదా?
ఉన్నాయి, ఐదు ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? దినారు వేసుకో.
దినారు దినారు రూపాయలు తీసుకో. అసలు అసలు దినారికి రావు.
లేదు లేదు దినారు వేసుకో, ఐదు ఇచ్చేసి వస్తుందిలే. కానీ మనం వాళ్ళకి పంచేదానికే.
నిజమా నిజమా? దినారు దినారు రూపాయలు కొనుగోలు.
సర్లే ఇయ్యలే, ఐదు ఇచ్చా. రెండు రోజులకు ఉంటాయి కదా ఈ రోజుకి రేపటికి.
ఇబ్బంది లేదు, నువ్వు వారం పెట్టుకో, ఇబ్బంది లేదు.
సో ఇవి అయితే తీసుకున్నా. ఈ చిన్న చిన్న ఏ ఇచ్చినా కూడా లాభం లేదు, బాగలేవు. సో ఇదైతే బాగుంటుంది, పెద్ద పెద్దవి ఇచ్చేదానికి కూడా. సో ఇక్కడ పెట్టు.
దినారు తీసుకో, దినారు మూడు తీసుకో, దినారు ఇస్తాను.
దినారా? బాబా మెత్తగా ఉన్నాయనా, పంచేదానికి బాగుండవు మళ్ళా.
ఇలా బాగున్నాయి, బాగుంటాయి. రెండు రెండు వర్షాలు ఉంటాయి.
వేరేట్ లేవా? వేరేట్ లేవా?
ఉండేది. ఇది వద్దులే, ఇది డ్యామేజ్.
ఇది చాలా మెత్తగా ఉన్నాయి.
ఈ రెండు తీసుకో.
ఇది కూడా చాలా మెత్తగా ఉన్నాయి చూడొద్దు.
ఈ కాయ అంత అయ్యా బాగుంటుంది.
పంచుతాం.
సో ఇదైతే దినార్ అంట. దినార్ అంటే రెండు వందల డెబ్బై రూపాయలు మన ఇంటికా డబ్బులు. ఇవి అయితే దినార్ రూపా అంట సీనికాయలు. ఏది తీసుకున్నాం మొత్తము. మొత్తం ఎంతనా? ఇది రెండు, ఇది ఏడు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిదిన్నర, తొమ్మిది రూపా. తొమ్మిది తీసుకోలే, ఎంచుకో ఎంచుకో. ఒకటి, రెండు, ఈ దినార్ దినార్ వేసుకుంటే ఎన్ని? ఏడు, ఏడైనాయి. ఏడు ఒక రూపాయలు ఎన్ని సరిపిల్ల? ఏడు, ఎనిమిది, ఎనిమిది, ఎనిమిది రూపాయలు. ఎనిమిది రూపాయలే చూసుకో ఒకసారి. దొన్న ఐదు, ఆరు, ఏడు, ఓకే, ఎనిమిది, ఎనిమిది రూపా. నువ్వు రూపా తగ్గించేసినావా? ఏ రూపా పంచేదానికి అందుకనే.
మంచిదానికని ఇచ్చింది, లేకపోతే దినాలు తక్కువలే.
సో ఇదైతే మనకి దినార్ రూపా పడింది.
మనం మీ మన
ఇదైతే మనకి దినార్ పడింది. మొత్తం అంతా కలిసి ఎనిమిది దినార్లు అయితే పడినాయి. ఎనిమిది రూపాయి అయింది. సో ఇదన్నమాట. ఇవైతే రెండు రోజులు వస్తాయి. పెడదాం మన కార్లో, కార్లో పెడదాం అంటే.
మనం తమ్ముని గురించి మాట్లాడినా, మీ తమ్ముని గురించి
నేనే నేనే మా అన్న కొడుకు.
పట్టుకున్నావు.
అట్టి పనులు వద్దులేనా. సో అది మన దగ్గర ఎక్కువ బేరాలు ఆడమన్నమాట. ఫటాఫట్ అయిపోవాలి పని. దందన తీసుకునేసినాము. మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. మనకు కావాల్సిన కొన్ని అయితే తీసుకున్నాము. ఇవే ఇవైతే మనకి రెండు రోజులు వస్తాయి. నాకు తెలిసి రెండు రోజులు రావు కరీం, వస్తాయి, రెండు రోజులు వస్తాయి. నేనైతే చాలా హ్యాపీగా అయితే వాళ్ళకి ఇద్దామని డిసైడ్ అయినా. మొత్తానికి అయితే తీసుకున్నా. ఈరోజు సాయంత్రం నాకు తెలిసి నేను ఉండను అనుకుంటా. మా మేడం ఇప్పుడే మెసేజ్ పెట్టింది, నువ్వు ఫాహిల్కి రా అని. సో నేను లేకపోయినా కూడా మా కరీం ఉన్నాడు, ఇంకా వేరే వాడు డ్రైవర్ ఉన్నాడు. సో వాళ్ళకి చెప్తే వాళ్ళైనా కూడా ఆ కవర్లో వేసేసినా చాలు. సో నేను హ్యాపీగా ఫీల్ అయిపోతా. సో మొత్తానికైతే మన డబ్బులు పెట్టి సీనికాయలు యాపిల్ కాయలు అయితే తీసుకుని ఇంటికి కూడా వచ్చేసినాము. కరీం కూడా షాపింగ్ చేసినాడు. ఎంత కరీం మొత్తము?
మొత్తం పదకొండు దినాలు అయింది.
పదకొండు దినార్లు. నేనైతే ఫ్రూట్స్కి ఒక తొమ్మిది దినార్లు పెట్టినా. ఆ తొమ్మిది ఎనిమిది ఎనిమిది దినార్లు పెట్టినా.
ఎనిమిది.
సో ఇవన్నీ కూడా నేను మనం కవర్లు వేస్తాం కదా, ఆ రూమ్లో అయితే పెట్టినానంటే నేను లేకపోయినా కూడా ఎవరో ఒకరు ఆ కవర్లో ఒక్కొక్క కవర్లో ఒక్కొక్కటి వేసేసినారంటే చాలు. ఒకవేళ నేను వచ్చానంటే కంటిన్యూగా దీంట్లో ఒక వీడియో వస్తుంది, అంటే నేను పంచింది కూడా దాంట్లో వేసింది కూడా. ఒకవేళ నేను రాలేకపోతే, ఇప్పుడు ప్రజెంట్ నేనైతే సిటీకి పోతున్నా, ఒకవేళ నేను రాలేకపోతే వాళ్ళకి చేరితే చాలు నాకు నాకు తృప్తి అనమాట. సో చలో వెళ్ళి మనం రూమ్లో పెట్టేద్దాం. ఈ ఎండకి ఈ రెండు రోజులు ఏముంటాయో ఏమో, ఇవి నాకు తెలిసి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి ఉంటాయి. వాళ్ళకి ఈరోజు చేరితే చాలు. ఇంకా రేపు ఒకవేళ కుదిరితే కొన్ని ఉంటే మిగిలితే రేపు ఇచ్చేద్దాము. ఒకవేళ నేను రాలేకపోతే కరియం ఫస్ట్ ఈ యాపిల్ కాయలు వేసేయమని చెప్పు. ఒకవేళ వాడు వేస్తే కవర్లో యాపిల్ కాయలు ఒకటి, యాపిల్ కాయలు రెండు, ఈ ఈ ఒక రెండు వేసేయమను. మళ్ళీ మిగిలితే కానీ మళ్ళీ రేపు చూద్దాం, అట్లే కంటిన్యూ చేస్తాం. ఈ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టే బదులు బయట అది ఏసీ వేసేసి పెట్టేస్తే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పట్టమనుకుంటా. లైట్లు కూడా ఆఫ్ చేశారు దీంట్లో. ఫ్రిడ్జ్లో పడతాయా? బా యాపిల్ కాయలు ఒకటి ఫ్రిడ్జ్లో పెడదాం, చల్లగానే ఉంటాయి. సో ఈ చీనికాయలు అయితే పట్టవేమో, ఉండలే ఇవి పట్టవు, ఈ బయట అదే యాపిల్ కాయలు ఒకటి పట్టినా, ఇది వద్దులే, ఈ బయట పెడదాం. బయట పెట్టి ఏసీ వేసేస్తే ఏసీలో ఉంటాయి. ఏసీ ఆన్ చేద్దాం. సో ఏసీ అయితే ఆన్ చేసినాం కాబట్టి చెడిపోకుండా ఉంటాయి రేపుడు కూడా. అవి కూడా తీసుకొని వస్తాం, జాగ్రత్త. సో ఇంకా ఇవి అయితే మూడు ఇవన్నమాట. మనము ఎవరన్నా అడిగితే రాము తెచ్చినాడని చెప్పు, పంచమన్నాడు అని చెప్పు. కాయలు బాగున్నాయిలే.
సో అది చూశారు కదా, మనమైతే ఈ రెండు రోజులకి, రెండు రోజులు లేకపోయినా ఒక్కరోజు వచ్చినా కూడా ఏదో నా సోమత, నా సంపాదనలో కొద్దిగా డబ్బులు అయితే వాళ్ళకైతే ఇద్దామని చెప్పి ఏదో మనసు ఆలోచన రెండు ఒకే అయ్యి నేనైతే ఇది తీసుకొచ్చిన. నేను ఉంటే నేను పంచగలుగుతా కంటిన్యూగా. ఈరోజు సాయంత్రం చూస్తా. నేను ప్రజెంట్ అయితే సిటీకి పోతున్నా కాబట్టి నాకు తెలిసి రాలేను. వస్తే నేనైతే పంచుతా, నేను రాను కాబట్టి మా వాళ్ళు అయితే పనిచేస్తారు. నేనైతే వస్తానో రానో అనుకున్నా, కానీ మొత్తానికి నేనైతే వచ్చేసిన. కరెక్ట్ టైంకి అయితే వచ్చిన. ఇంకా మా ఇంటి దగ్గర ఎవరు జనాలు కూడా రాలేదు, ఇంకా పని కూడా స్టార్ట్ కాలా, జనాలు కూడా ఇంకా ఎవరు రాలా. కానీ కవర్లు మాత్రం వేసేసినారంట. ఆ కవర్లు వేసిన తర్వాత దాంట్లో సినిమాకాయలు కూడా వేసేసినారంట. నేనైతే ఫోన్ చేసి కనుక్కున్నా మా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత. సో ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం పండి ఎట్లా వేసినారు ఏం కథ అనేది. ఇదిగో కవర్లు అయితే రెడీ అయిపోయినాయి. బాక్సులు అయితే ఏంది అన్నీ ఖాళీ చేసినారు వీళ్ళు. ఓ అన్నీ అయిపోయి చేసేసినారు మొత్తానికి. ఈ రోజుకి అయిపోయి చేసినాడు కరీం అయితే మొత్తం వంద మందికి కాయలు. పోనీలే, కవర్ కవర్కి ఒక మంచి మంచి ఫ్రూట్ అయితే ఇచ్చినామన్నమాట. వాళ్ళు నీళ్లు మజ్జిగ తమ్ముర ఇస్తారు. మనం దాంతోపాటు ఒక సినిమకాయ, ఒక చిన్న యాపిల్ కాయ. కొద్దిగా యాపిల్ కాయ అయితే బాగాలేదు, కొన్ని బాగున్నాయి కొన్ని బాగాలేవు. సో ఈ యాపిల్ కాయ అయితే బాగుంది. ఇంకా అన్నిట్లో ఉన్నాయన్నమాట ఫ్రూట్స్. అది ఒక్కొక్క కవర్లో అయితే ఒక ఆరెంజ్ అయితే పెట్టేసినాము. ఇంకా మా ముందు పక్క జనాలు వచ్చిన తర్వాత వాళ్ళని కూడా చూపిస్తా. వాళ్ళని చూపించడానికి నేనైతే సెటప్ ఇక్కడ పెట్టినా, అంటే వాళ్ళకి తెలియకుండా తీస్తా వీడియో. కార్ అయితే ఇక్కడ పెట్టినా కరెక్ట్గా. ఇక్కడ మా వర్క్ అంతా జరిగేది. ఇంక ఇక్కడ పెట్టేస్తా స్టాండ్. పెట్టేసిన తర్వాత జనాలు వచ్చిన తర్వాత వాళ్ళని రికార్డ్ చేస్తా. సో మా వర్క్ అంతా చూడండి మీరు లాస్ట్ దాకా ఎట్లుంటుందో. ఫాస్ట్ ఫాస్ట్గా ఎట్లా వర్క్ చేస్తానో నేను ఆడుంటా ఎదురుగా చూడండి, నన్ను బాగా గమనించండి. కరెక్ట్గా నేను ఆ పాయింట్ పెడతా. సో నేనైతే ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటా. మన స్పీడ్ చూసి భయపడతారు అందరూ. జనాలు అయితే ఇది ఇక్కడ క్యూ కడతారనమాట మొత్తము. సో ఆ జనాల మధ్యలో నేను కనపస్తానో లేదో నాకు తెలిసి డౌటే, చూద్దాం. బహుశా ఒకవేళ నేను కనపరాకపోవచ్చు, ఎందుకంటే మేము అక్కడ ఉంటాము, జనాలంతా ఈ పక్క ఉంటారు. కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, జనాలను చూడండి. సో ఎట్లా వర్క్ జరుగుతుందో చూడండి లాస్ట్ వరకు. ఇదే లాస్ట్ వీడియో అనుకుంటా ఈ రంజాన్లో. మనమైతే సీనికాయలు అయితే తీసుకొచ్చి పంచడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా చూడండి జనాలు ఎంతమంది వస్తారో. సో నేను కూడా ఆ పక్క ఉంటా, ఈ పక్క పంచే దగ్గర నేను ఉండను, ఎందుకంటే మా సార్ వాళ్ళ అన్న నేను ఫాస్ట్గా పనిచేస్తానని చెప్పి నన్ను అక్కడ పెట్టుకుంటాడు. సో దందన నేను అన్నాలు పెడతానమాట, దందన పార్సల్ కడతానమాట. సో అందుకోసం నన్ను అక్కడ కూర్చోబెడతాడు, అక్కడ నిలబెడతాడు, అక్కడ పని చేపిస్తాడు. సో మీరు కూడా చూడండి ఎట్లుంటుందో, లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థం. ఇప్పుడు నేను మళ్ళీ ప్లేస్ మారుస్తా, ఎందుకంటే ఒకవేళ నేను కనపస్తానేమో చూద్దామని చెప్పి ప్లేస్ అయితే మార్చిన. సో మొత్తానికి కెమెరా సెట్టింగ్ అయితే చేసిన. ప్రజెంట్ అయితే మొత్తం అంతా వ్యూ అయితే కనిపిస్తుంది చూడండి లాస్ట్ వరకు ఎలా ఉంటుంది మా వర్క్. ఇంకా జనాలు కూడా ఎవరు రాలా, మా సార్ వాళ్ళన్న కూడా వస్తున్నాడు. పెట్టేసిన, బాయ్ బాయ్.
అడ్జస్ట్ అవ్వండి, నేను కనపస్తానో లేదో. ఫస్ట్ ఈ బెంచ్లు అయితే వేయాలా. ఇవన్నీ అన్నం పెట్టి కూరాకులు పెట్టేదానికి ఈ బెంచీలు. ఇంకెక్కడ కూరాకు గిన్నెలు అవి. నా వాయిస్ వస్తుందో లేదో నాకైతే డౌటే, చాలా దూరం ఉంది కాబట్టి కెమెరా. ఫస్ట్ ఇడంతా నీట్గా పెట్టాలా, ఆ సార్ గారు వచ్చినప్పుడు మళ్ళీ నీట్గా లేదంటాడు. గాలి తోలుతుంది, ఈ గాలి తోలితే ఇక్కడ కష్టం ఒకరు. అన్నం కూరకు కూడా అయిపోయింది. సో జనాలు కూడా వస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. మా సార్ వాళ్ళు అన్నాడు కడుగుతున్నాడు, రోజు కడుగుతాడు. ఇంకా స్టార్ట్. ఈ కూరలో ఫస్ట్ కూరలు అయితే రెడీ చేసినాము. ఇక్కడ పెట్టాలా షోయ వద్దు వద్దు ఎర్జ షోయ ఇలా ఏం వద్దు షీల్ షీల్ అయ్యవా అయ్యవా బస్. ఏమో కూరలు అనమాట ఇచ్చేదానికి వాళ్ళకి ఒక్కొక్క అన్నానికి ఒక్కొక్క కూర, పప్పు, ఇంకా అక్కడ రైసు చికెను జరుగుతూ ఉంటుంది.
ఇదే ఫిష్.
يلا خذها خذ. يلا خلصوا، روحوا ودوا الضرطون على راسي. يلا بس يلا توكل على عطى محسن، عطني علبة.
మొత్తానికి అయిపోయింది. ఇది మా వర్క్ డైలీ ఇట్లా ఉంటుంది. సో ఇంకా మళ్ళీ కింది ఇవి పెట్టాలా, ఇంకా ఇక్కడ మిగిలిపోయినాయి కొన్ని. వస్తూనే ఉంటారు ఇంకా జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. వద్దు గిద్దాం. అది ఈజీ لا يجي يجي شوف هذا نفر. اي اي నేను కనపరానేమో
يلا روح شيل بابا، شيل شيل يلا شيل يلا شيل شيل بابا شيل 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 هذا شيل شيل يلا شيل شيل بابا شيل
شيل يا معلم، شيل شيل شيل
شيل يلا شيل.
అన్నా
عايز مرقه اثنين؟
పెట్టినా يلا يلا يلا.
ما فيش مرق كان اه شوف اه اه في في بس كويس صح، عطل ليه اثنين عطل في تاني بس خلاص.
ఏం కావాలి ఇంకోటి?
في تاني هناك.
ఇంకోటి కావాలా?
آه.
కూర ఇది, ఇది కూర అన్నమే కదా, ఇది అన్నమేలే.
కూర.
జీప్ జీప్ సార్ బా, ఉండు ఉండు చెప్తా. జీప్ దాదా హైవాన్ కబీరా ఇదనా కూర పులుసు ఇది. ఇది ఈ రోజుతో ఓవర్. సో అది చూశారు కదా, బయట అయితే ఒక నెల రోజుల నుంచి ఇట్లే ఉన్నింది మాకు పని. సో ఏదైతేనే ఈరోజు లాస్ట్ రోజు నేనైతే వాళ్ళందరికీ సీనికాయలు అయితే పనిచేసిన. ఇంకా రేపు పండగ అని వాళ్ళకే డౌట్గా ఉంది, ఈరోజు తెలుస్తుందంట. రేపైతే రేపు ఒకవేళ పండగ లేకపోతే ఏదో నాకు తోచింది నేను రేపు తీసుకొని వస్తా, లేదు రేపు పండగ అయిపోతే ఓకే కలాస్ అనమాట. సో చూశారు కదా, ఇంకా కింద కూడా వర్క్ ఉంది, అదంతా నేను మళ్ళీ తీయలేను, ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది వీడియో. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే మీరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో చేరిపోండి.